నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు joseph alexander Joel గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. WCC national spoke person. ఇటీవల పాస్టర్ పగడాల ఇన్సిడెంట్కి సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి కావచ్చు, అలాగే ఈరోజు ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
ప్రధానంగా అంటే మీకు కూడా డౌట్స్ ఏంటి ఈ విషయంలో, ఈ pastor praveen pagadala ఇన్సిడెంట్కి సంబంధించి మీకున్న డౌట్స్ ఏంటి?
ఎన్నో ఎన్జిఓస్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఏమంటున్నారంటే, ప్లస్ మామూలు లోకల్ మనుషులు ఎవరైనా సరే కామన్ లేమెన్కి వచ్చే డౌట్స్ ఏంటంటే, ఆ చనిపోయిన విధానం, అక్కడ పడిపోయిన విధానం, అక్కడున్న మార్క్స్ కావచ్చు, కట్టల మీద ఉన్న మార్క్స్ కావచ్చు, ఏమన్నా ఉండనివ్వండి, దాన్ని బట్టి ఆలోచించినట్లయితే ఇది నేను ఖచ్చితంగా కాన్స్పిరసీ అనుకుంటున్నాను. But I'm not blaming anyone. It is an unfortunate thing which shouldn't have happened. అలా అవేర్ లేకుండే. ఇక్కడ మరీ ముఖ్యంగా నాకు ఒక అనుమానం ఏమొస్తుందంటే అండి, ప్రజలందరూ గమనించాలి, ఇది యాక్సిడెంట్ అయింది ఒక బుల్లెట్ మీద అండి.
అవును
ఈ రోజుల్లో ఒక సైకిల్ మీద వెళ్తేనే ఏదో స్క్రాచెస్ అయిపోతాయి, పడిపోతాం.
అవును
అలాంటిది ఒక్కసారి కాదు, 2-3 సార్లు యాక్సిడెంట్ అయింది. అక్కడ అంబులెన్స్ వచ్చింది, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ అన్నారు, వాళ్ళందరూ వచ్చారన్నారు, ఆ పార్క్ దగ్గర హెల్మెట్ డ్యామేజ్ అయిపోయింది అన్నారు. మళ్ళీ చివరిగా ఆ చనిపోయే కొన్ని గంటల ముందు ఆ ఏలూరు టానిక్ అనే ఒక వైన్ షాప్ దగ్గర he's healthy enough and he standing like anything as a healthy.
అవును అవును అవును.
So this is the basic doubt which I got. ఇది అర్థం అనుకున్నాను. సో మీ RTV Telugu channel ద్వారా నేను ప్రభుత్వాలకి, ప్రభుత్వ సంస్థలకి అర్థం అనుకుంటున్నాను.
అంటే బేసిక్గా మీ ఉద్దేశ ప్రకారం ఏంటంటే డెంట్సా లేకపోతే ఆయన యాక్టివ్గా ఉండడం విషయంలోనా, ఏం అడుగుతారు?
ఇప్పుడు ఒక బుల్లెట్కి డెంట్ పడేంత విధంగా యాక్సిడెంట్ అయినప్పుడు హ్యూమన్ బాడీకి ఏం కాదా అండి? అవుతుంది కదా.
అవుతుంది.
So how is able to walk and run and నార్మల్గా అలా మూమెంట్ చేయడము, అది ఒక డౌట్. ప్లస్ మాస్క్ కూడా బ్లడ్ అయినప్పుడు ఇక్కడ కట్ అయింది స్టార్టింగ్ ఇనిషియల్లో, ఆ ఫొటోస్ తీసి పంపించారు. ఇంకా ఆ ఎవిడెన్సెస్ ఉన్న టూల్స్ని కూడా తీసి పక్కన ఉంటే హెల్తీగా ఉన్నాయి, బ్లడ్ స్టెయిన్స్ ఏం లేవు వాటి మీద. అది కూడా ఒక
అంటే కేసుని డైవర్ట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారా అనుకోవచ్చు అంటే మీ అంచనా ప్రకారం, మీ ఆలోచన?
చూడండి సార్, ఇప్పుడు ఇండియాలో మహాత్మా గాంధీ గారిని కూడా చంపారు. ఎజెండా ఏముండొచ్చు? మహాత్మా గాంధీ గారి ఎజెండా చనిపోవడం గల కారణం ఏముండొచ్చు? There are many reasons. It depends upon the culprit who killed him. Godse గారు చంపిన విధానం అతను పర్సనల్గా ఏదో ఉండొచ్చు. Let us not go into it, మళ్ళీ అది కాంట్రవర్సీ అయిపోతుంది.
అవును.
సో ఇక్కడ ఒకవేళ ఇది కాన్స్పిరసీ అయి ఉండొచ్చు అని మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వాలంటే, ఇప్పుడు చాలామంది సంఘాలు, చాలా సంఘ అధ్యక్షులు చాలామంది అంటున్నారు, ఇక్కడ సనాతన ధర్మంకి విరుద్ధంగా లేదంటే ఒక మతాన్ని కించపరుస్తున్నారని అనుకొని ఒక మిస్అండర్స్టాండింగ్ చేసుకొని అలా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అంటే బేసిక్గా ఇది ఏమవుతుందంటే మతాల మధ్యలో జరుగుతున్న ఈ చిచ్చు విషయంలో, అంటే బేసిక్గా pastor praveen కుమార్ విషయంలో స్టార్ట్ అయిన ఈ వైరం ఏమవుతుందంటే రెండు హిందూ సంఘాలు అటు క్రిస్టియన్ సంఘాల మధ్య జరుగుతున్న ఇష్యూస్ లాగా మనం చూడాలా లేకపోతే ఏంటి విషయం? అంటే బేసిక్గా కామన్ మ్యాన్కి ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి కదా ఈ విషయంలో.
ఇప్పుడు కామన్గా చూడండి, ఇండియన్ ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కువగా సొసైటీలో డిస్టర్బెన్స్ వచ్చేసి మత కలవలాలేనండి. Everyone knows it. మనం వెనుకబడింది కూడా దానివల్లనే. ఇక్కడ యూనిటీ ఇన్ డైవర్సిటీ అని అంటూనే 15th August నాడు భారత్ మాతాకి జై అంటూనే తర్వాత నెక్స్ట్ డే 16th January 16th August నుంచి మళ్ళీ కొట్లాడడం. సో ఇలా ఎందుకు అవుతున్నాయి? Because of these people, ఈ కొంతమంది పురుగులు, ఈ కొంతమంది హిపోక్రేట్స్, అందరు కాదు, అన్ని రిలీజియన్స్లో పీస్ ఉందండి. కానీ only the people who are unable to understand the religion, ఎవరైతే కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోతున్నారో వాళ్ళ వల్లనే అవుతుందండి ఇదంతా. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారు ఏమన్నారు? అన్ని మత గ్రంథాల్లో మనిషి మనిషిగా చూడన్నారు.
అవును.
That is humanity. నైతిక మానవత్వంతో కూడిన మతాన్ని అతను చూపారు. ఎవరైనా నైతిక మానవత్వంతో కూడిన మతమే మతం అండి.
అవును.
మతం అంటే ఏదో తప్పని కాదు, మానవత్వమే మతం అని అంటున్నారు. కానీ నైతిక మన విలువలతో కూడిన మానవత్వంతో కూడిన మతం అంటేనే మతం. దీన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని చాలామంది మన సహోదరులు, హిందూ సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, ఈవెన్ క్రిస్టియన్ సోదరులు కూడా వాళ్ళు లేకుంటే ముస్లిం సోదరులు వాళ్ళకు కూడా వాళ్ళకి ఫైటింగ్స్ అవుతున్నాయి. ఈ కారణాల వల్లనే ఇండియా ఈ గొడవలు జరుగుతున్నాయి అనుకుంటున్నానండి నేను. మరి ఇందులో గవర్నమెంట్స్ని లాగుతున్నారు.
ఇంకొక విషయం, రైట్ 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 పాయింట్ అదే.
మెయిన్ పాయింట్ ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే గవర్నమెంట్స్ని లాగుతున్నారు. గవర్నమెంట్ కూడా నిష్పక్షపాతంగా, అంటే ఎవరికి డిస్క్రిమినేషన్ చేయకుండా, ఎవరికి పార్షాలిటీ చేయకుండా అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ని బట్టి చేసి ఆ ప్రొసీజర్ని క్రియేట్గా చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఎందుకు వీళ్ళు ఫెయిల్ అయినారని ఒక 80% సర్వేలో కొన్ని రిపోర్ట్స్ జరుగుతున్నాయి. 80 to 90% రిపోర్ట్స్లో people are assuming as if it is in murder or anything.
అంటే బేసిక్గా అదే ఇప్పుడు రైట్.
So with I'm not against any people, నేను ఎవరు చేశాను అనట్లేదు, కానీ అది చూస్తున్న విధానం బట్టి అయితే అట్లా అనిపిస్తుందండి.
కొన్ని సంఘాలు అంటే బేసిక్గా హిందూ సంఘాలు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఈ శవం దొరికితే ఈ క్రిస్టియన్స్కి పండగే అన్న కోణంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ శవం మీద డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంది, ఈ శవాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు కొంతమంది అని రకరకాల, అంటే అజయ్ బాబు గారు లాంటి విషయాల్లో కానీ, లేదంటే కొంతమంది మాట్లాడుతున్న విషయాల్లో ఈ కరుణాకర్ కావచ్చు, కళ్యాణ్ లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది హిందూ సంఘాల నుంచి మాట్లాడుతూ ఉంటారు.
అంటే ఎవరెవరు అన్నారండి అలా కొంతమంది? ఓకే, ఇప్పుడు వాళ్ళు కూడా మన తోటి సహోదరులు అండి.
ఏం చెప్తారు?
వాళ్ళకున్న నాలెడ్జ్ని బట్టి వాళ్ళ అనడం అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నామండి. సో ఇక్కడ మనం అందరం మర్చిపోతున్నాం ఏంటంటే ఒక హ్యూమన్ బాడీని, ఒక హ్యూమన్ బీయింగ్ని ప్రేమించడం మర్చిపోయి మతం అనే ఆస్పెక్ట్లో చూస్తున్నాం మనం. అలా చూడడం వల్లనే ఇవన్నీ అవుతున్నాయండి. ఇప్పుడు వాళ్ళందరూ మన సహోదరులే. కరుణాకర్ గారు కావచ్చు, రాధా మనోహర్ గారు కావచ్చు, లలిత్ కుమార్ గారు కావచ్చు, అమర ప్రసాద్ గారు కావచ్చు, షమి గారు కావచ్చు, ఎవరైనా మనం అందరం ఒకటండి.
అవును.
మానవత్వంతో కూడిన మతం గురించి మనం స్ప్రెడ్ చేసుకోవాలి. కానీ ఇలా వాళ్ళు శవాలని అనడం చాలా బాధాకరంగా ఉంది. నేను కూడా వాళ్ళు రిపెంట్ అవుతారని అనుకుంటున్నాను ఆ మాట అన్నందుకు. ఎందుకంటే చనిపోయింది ఒక హ్యూమన్ బీయింగ్ అండి అక్కడ.
అంటే ఇప్పుడు రాజ్ బోడా గారు కూడా కొన్ని కొన్ని వ్యాఖ్యలు చూస్తే చాలా కొంచెం అభ్యంతరకరంగా కనపడతా ఉన్నాయి. అంటే బేసిక్గా హిందూ సంఘాలకు సంబంధించి, హిందూ దేవుళ్ళకి సంబంధించి ప్రధానంగా ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు, ఈ ఆవు మూత్రం విషయాల్లో కావచ్చు, ఆవు పేడ విషయాలు, అంటే ఇవి కూడా కొంతమంది హిందువులు కూడా దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం.
అది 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 ఎవరైనా సరే అండి, రాజ్ బోడాని గారు కానీ కావచ్చు కాదు, ఎవరైనా అనకూడదు. ఒక రిలీజన్ బేస్ చేసుకొని ఎవరైనా అనకూడదు, దానికి మేము ఖచ్చితంగా ఖండిస్తాం. అది raj boda గారు కావచ్చు, కరుణాకర్ కావచ్చు, అమరా ప్రసాద్ గారు కావచ్చు, లలిత్ కుమార్ గారు కావచ్చు, ఎనీవన్ అది తప్పండి. ఇక్కడ విషయం ఏంటంటే అలా అవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈ మత బోధకులు చేసే విధానాలండి. వాళ్ళకు చిన్నప్పటి నుంచి నర్చరింగ్, వాళ్ళు the way how they have to learn and what they have to learn, వాళ్ళు ఏం నేర్చుకోవాలి ఏం నేర్చుకోకూడదు అనేది ఈ మత బోధకుల చేతుల్లో ఉందండి.
రైట్.
అందుకే మత ప్రక్షాళన జరగాలని చిన్నప్పుడు అప్పుడెప్పుడో 8వ తరగతి పుస్తకాలు చదువుకున్నాం.
అవును. అవును.
ఈవెన్ హిందూయిజంలో కూడా మత ప్రక్షాళన జరిగింది. క్రిస్టియానిటీలో కూడా మత పెద్ద ప్రక్షాళకులే జీసస్ క్రైస్ట్ అండి. ఆ రోజు కంటికి పన్ను పంటికి పన్ను అని ఉందంటే దాన్ని వద్దనే నిన్ను వదిలి పొరుగువారిని ప్రేమించాలని చెప్పారు. ఒక దొంగనో ఒక తప్పు పని చేసిన ఒక వేషనో కొడుతుంటే మీలో ఎవరైతే కరెక్ట్గా ఉన్నారో వాళ్ళని కొట్టమన్నారు. అంటే అతను ఏమన్నాడంటే నీ లోపల ఉన్న హ్యూమన్ ఎథికల్ వాల్యూస్ని పెంచారు, అంతేగాని అక్కడ మార్పు వచ్చింది కాదు. మీ దాంట్లో మీరు శవరాజకీయాలు చేస్తారు, మీరు కొట్టమనుంది బైబిల్లో కొట్టమనుంది అంటే అదొక గవర్నమెంట్ రూల్ అండి. అట్లా అంటే మరి ఇప్పుడు కూడా ఉరిశిక్ష చేశారండి.
అవును.
అంటే ప్రజలకి అలా నెక్స్ట్ టైం చేయకూడదనే ఉద్దేశంతో, లేకుంటే రాజ్యాంగంలో మన రాజ్యాంగకర్తలైన అంబేద్కర్ గారు కావచ్చు, బిఎన్ రావు గారు కావచ్చు, వీళ్ళు చాలామంది ఉన్నారు, రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు రాస్తారు అవన్నీ? నెక్స్ట్ టైం అలాంటివి కాకుండా ఉండడానికి. అంతేగాని క్రిస్టియానిటీలో అది ఉంది, క్రిస్టియానిటీలో చంపమని ఉంది అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది హిందూయిజంలో కూడా ఉంది, ఇస్లాంలో కూడా ఉంది, ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది.
అవును. అవును.
అది వాళ్ళ పర్సనల్ ఎజెండా. దాన్ని క్రైమ్ని బ్యాన్ చేయడానికి వాళ్ళు చేసిన ఒక ప్రిన్సిపల్.
అంటే బేసిక్గా
కానీ ప్రతి ఒక్కరిని రాళ్ళతో కొట్టి చంపాలి, ఎవరి మధ్య వాళ్ళు కూడా నిన్ను వదిలిన పొరుగువారిని ప్రేమించాలని అన్ని మతాల్లో ఉంటుందండి. సో అక్కడ ఆ అండర్స్టాండింగ్ ల్యాక్ అవ్వనందువలన ఈ శవాల మీద రాజా పేలాలు వెళ్ళుకుంటున్నారు. అలాంటి థాట్స్ ఏర్పడడానికి ఈ కారణాలండి.
అంటే బేసిక్గా మీరు చెప్పేది మత బోధకుల విషయంలో మీరు మాట్లాడుతున్నారు. కానీ అంటే అందరూ కాదు, నేనేం చెప్తున్నా అంటే రాజకీయంగా కూడా కొంతమంది సనాతన ధర్మం అని ఎత్తుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ కూడా బీజేపీ వ్యక్తులు కావచ్చు, చాలామంది మతాన్ని పోర్ట్రేట్ చేసుకోవడానికి సనాతన ధర్మం అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అందరు కాదు, 5%.
ఇది కూడా ఒక అంశం అనుకోవచ్చా? అంటే ప్రజల్లో ఈ వ్యతిరేకత రావడం కానీ క్రిస్టియానిటీ మీద కావచ్చు, ముస్లిం ఇస్లాం మీద కావచ్చు, ఇది కూడా ఒక కారణం అనుకోవచ్చా?
యా, ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే కాదండి, భారతదేశంలో ఉన్న ఏ హిందూ అయినా, లేకుంటే వాళ్ళ కన్సర్న్ రిలీజియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా, వాళ్ళ నేర్చుకున్న ధర్మాన్ని majority of the people Hindus ఉన్నారు కాబట్టి they are trying to explain what dharma is telling. ఆ ధర్మంలో ఉన్న మంచిదే చెప్తున్నారు కానీ చెడు చెప్పట్లేదు కదా. ఏ ధర్మంలో అయినా ఇంకో చంపమని ఉందా?
లేదు.
లేదు. కానీ దాన్ని అర్థం చేసుకునే విధానం అది అప్పుడు జరిగిన విధానాలు, ఇప్పుడు లివింగ్ కండిషన్స్కి విధానంగా. అందుకే రాజ్యాంగం అనే ఒక మతాల కంటే పెద్ద పుస్తకం అది మనకు.
అవును.
దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ, దాన్ని గౌరవిస్తూ, దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ వెళ్ళడానికి మన వాళ్ళు పొలిటీషియన్స్ ఎస్పెషల్లీ వాళ్ళు గైడ్ చేయాలి. కానీ అది ఆ పర్స్పెక్టివ్లో చేస్తే తప్పులేదు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, raj boda గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బైరి నరేష్ గారు కావచ్చు, మానవ నిర్మూలన సంఘం ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ they are trying to get righteous healthy human being life. కానీ ఇక్కడ రిలీజన్లో ఉన్న తప్పులు వాళ్ళు అట్లా కొట్టారు, వీళ్ళు ఆ యుద్ధం జరిగింది, రావణాసురుడు రామరావణ లంక యుద్ధంలో చాలామంది వానరులు చనిపోయారు, తప్పు జరిగింది అనడానికి వీల్లేదు. అది ఆ రోజుల్లో నీతి జరిగింది, అది అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసి ప్రస్తుతం మనం ఏం చేద్దాం? ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడండి, చనిపోవడానికి గల కారణాలు క్లియర్గా కనిపిస్తున్నాయి.
దాని గురించి మనం ఒక ఇండియన్గా అడుగుతున్నాము, మీ వేదికగా, మీ RTV Telugu news channel వేదికగా అడుగుతున్నాము. దానికి సమాధానం రావాలని మీకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంతే.
అంటే ఈ రోజు కూడా అంటే బేసిక్గా హైకోర్టు నుంచి వచ్చిన తీర్పు విషయంలో కూడా కొంత అంటే కొంచెం మీలాంటి వాళ్ళకి కొంచెం ఇది ఒక మంచి తరుణం అనుకోవచ్చు. ఎందుకంటే బేసిక్గా ఈ దీనికి సంబంధించి ఒక పాజిటివ్ న్యూస్ అనుకోవచ్చు దీనికి సంబంధించి ఏదైతే ఈ కేసు ఇష్యూలో. మరి ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఇండియాలో చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు పోలీస్ డ్యూటీ ఏంటిది, వాళ్ళకు వచ్చిన ఆధారాలను బట్టి వాళ్ళు they are presenting their evidences in court. Court ఎట్లయినా విచారణ చేస్తుంది కదా, దానికి ఎవరైనా సరే సపోర్ట్ చేయాలి,
అంటే బేసిక్గా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టకపోవడం అంశాల మీద కావచ్చు, రీపోస్ట్ మార్టం చేయాలని ఎవరైతే కేఏ పాల్ గారు డిమాండ్ చేస్తూ ఉన్నారో మీరేం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా చేయాలండి 100%. వెన్ ఇండియాలో ఎవరికైనా రైట్స్ ఉన్నాయండి. ఒక వ్యక్తి అయినా కేసులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తే దానికి సమాధానం చెప్పాల్సింది రాజ్యాంగబద్ధంగా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు. They have to answer it because ultimately people are kings. ప్రజల పాలన ఇది, డెమోక్రటిక్ కంట్రీ ఇది. డెమోక్రసీకి 4 పిల్లర్స్ ఉంటాయి. ఫోర్త్ పిల్లర్ మీరే. ఫోర్త్ పిల్లర్ మీరు మాకు సహకరిస్తున్నారు ఆశతో అది చెప్తున్నాం మేము. Every one is one in our Indian constitution.
Thank you. Thank you.